హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga 2015-16 రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి ZDI plus. ZDI plus అంటే మీకు షోరూంలోనే ఒక VDI ZDI కంటే కూడా దీనికి ఒక షోరూంలో 1 లక్ష రూపాయల దాకా ఎక్స్ట్రా ఉంటుందండి. దీనికి ఫీచర్స్ అనేది టాప్ మోడల్ కాబట్టి రివర్స్ కెమెరా వస్తుంది, టచ్ స్క్రీన్ కంపెనీ వస్తుంది, మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ మన ఆటో మన ఇది స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, సెన్సార్ సిస్టమ్ వస్తుంది. మీకు ఇది కూడా చూసుకోవచ్చు, సెన్సార్ సిస్టమ్ వస్తుందండి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. వెహికల్కి వచ్చేసి మీకు ముందు బంపరు, వెనక బంపరు అన్నీ చూపిస్తా. ఒకసారి మీరు ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, తెలంగాణ వెహికల్. మీరు కావాలంటే మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ 50 నుంచి 100 కిలోమీటర్ టెస్ట్ ట్రయల్ చేసుకుని మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోనండి. ఒకసారి మీకు వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి మీకు చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఎక్స్ట్రా బంపర్ కూడా ఉన్నది. చూసుకోవచ్చు, రైట్ సైడు అలాయ్ వీలు, మీకు సెన్సార్ సిస్టమ్ వస్తుంది, లాక్ అన్లాక్ అయితే ఇది సెన్సార్ చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు మీకు. ZDI plus SHVS shower. రూపు కూడా చూసుకోవచ్చు. వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఎక్కడ కానీ ఎలాంటి గీతలు గిట్ల ఏం లేవండి. డీజిల్ వెహికల్, అలాయ్ వీలు. ఇటు కూడా సెన్సార్ వస్తుంది, చూసుకోవచ్చు. సెన్సార్ సిస్టమ్ చూసుకోవచ్చు. Air bag, passenger air bag, full mat కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు. థర్డ్ రోల్ కూడా చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. సెంట్రల్ ఏసీ, సెంట్రల్ ఏసీ చూసిరా, సెంట్రల్ ఏసీ వెనక వాళ్ళకు. Portable charger, వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. ఇది ఒక డోర్ మారిందండి, చేంజ్ అయింది, చూసుకోవచ్చు. Back wiper. ఇది డ్రైవర్ వెనకాల రైట్ సైడ్ డోరు, ఇది ఒరిజినల్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఇది డ్రైవర్ డోరు, ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది, చూసుకోవచ్చు. పవర్ విండోస్ నాలుగు. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది ఆటో మిర్రర్ ఫోల్డరు, చూసుకోవచ్చు. Auto mirror folder. ఇది వచ్చేసి మీకు push start button, passenger air bag చూసుకోవచ్చు. Bluetooth connecting, steering audio control, మీకు ఏసీ, మీకు వచ్చేసి రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. వెనకాల కూడా Ertiga పడుతుంది, అది కూడా అమ్మేదే. అది వచ్చేసి 16 మోడలు VDI, అది కూడా వీడియో పెడతామండి. ఇది వచ్చేసి 1,25,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. బండి మాత్రం ZDI plus అండి, చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015, 16 రిజిస్ట్రేషన్ అండి. ఇది మీకు లోన్ కూడా మీకు 5,50,000 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఇది వచ్చేసి దీనికి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి బంపరు, వెనక బంపర్ ఉన్నది. మీకు వచ్చేసి షోరూమ్ చేసిన inbuilt music system, touch screen, reverse camera, steering audio control, total మన electric auto mirror folder, total అన్నీ ఉన్నాయండి. Full top end vehicle. ఈ వెహికల్ వచ్చేసి మీకు 1,25,000 కిలోమీటర్లు తిరిగిందండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ అయితే చెక్ చేసుకొని, ఆ డోరు గీతలు పడితే మాత్రం ఆ డోర్ ఒకటి మార్పిచ్చారు, అది కూడా చెప్తానండి. ఈ వెహికల్ వచ్చేసి మాత్రం అంత ఒరిజినల్గా ఉన్నది. మీరు 7 సీటర్ వెహికల్, డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు తెలంగాణలో ఎక్కడ ఏ జిల్లాలో ఉన్నా కూడా మీకు లోన్ అనేది 5,50,000 నుంచి 6 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే, మీకు ఓన్ హౌస్ ఉండి సిబిల్ గిట్లా బరాబర్ ఉంటే తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ అన్నది మేము ఇప్పించి ఇస్తామండి. మీరు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోండి. దీని రేట్ వచ్చేసి కేవలం 6,70,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు. మీరు వెహికల్ రండి, వెహికల్ చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఒక దాదాపుగా నాకు తెలిసి ఒక లక్ష రూపాయలు పట్టుకుంటే మీకు లోన్ కూడా మొత్తం అయిపోతుందండి. కావాలంటే మీరు వెహికల్ మరి సిబిల్ బరాబర్ ఉంటేనే బండి అన్నది లోన్ అన్నది వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు. మా దగ్గర ఒక్క బండి కాదండి, ఒక నాలుగైదు ఎర్టిగాలు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ రోజుకొక వీడియో, ఎర్టిగాలు ఒక ఐదు బండ్లు ఉన్నాయి, అవి కూడా వీడియోలు పెడతామండి. ఈ వెహికల్ వచ్చేసి ZDI plus. ఈ వెహికల్ వచ్చేసి టాప్ మోడల్ వెహికల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.